కొనసాగుతున్న వికలాంగుల రిలే నిరాహార దీక్షలు. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కలెక్టరేట్ ఎదుట రిలే నిరాహార దీక్షలు విహెచ్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొత్త వెంకన్న యాదవ్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. నేటి మూడో రోజు నిరాహార దీక్షలో MIM party Miryalaguda incharge MD Farooq పాల్గొని వికలాంగులకు పూలదండలు వేసి ప్రారంభం చేశారు. కాగా నేటి రిలే నిరాహార దీక్షకు విహెచ్పిఎస్ జాతీయ కోర్ కమిటీ వైస్ చైర్మన్ అందే రాంబాబు ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్ను 4,000 రూపాయల నుంచి 6,000 రూపాయలకు మరియు చేయూత పెన్షన్ 2,016 రూపాయల నుంచి 4,000 రూపాయలకు పెంపును వెంటనే అమలు చేయాలని, అదేవిధంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, సిటీ మెట్రో రైల్లో కూడా కల్పించాలని, వికలాంగుల 2016 చట్టం అన్ని శాఖల్లో అమలు చేయాలని, ఇందిరమ్మ ఇండ్లలో 5% వికలాంగులకు ఇవ్వాలని, స్థానిక ఎన్నికల్లో 5% రిజర్వేషన్ కల్పించాలని, అంత్యోదయ రేషన్ కార్డులు ప్రతి వికలాంగునికి ఇవ్వాలని, ఎలాంటి షరతులు లేకుండా రుణాలను ఇవ్వాలని, వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదేవిధంగా నవంబర్ 26న హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద జరిగే వికలాంగుల మహాగర్జన సభను జిల్లాలోని వికలాంగులందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో విహెచ్పిఎస్ రాష్ట్ర సీనియర్ నాయకులు సైదులు, శ్రీరామదాసు వెంకటాచారి, అహ్మద్ ఖాన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెరిక శ్రీనివాస్, ముద్దం నరసింహగౌడ్, రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు రెడ్డిమస్ ఇందిరా, జిల్లా మహిళా అధ్యక్షురాలు కె చైతన్యారెడ్డి, జిల్లా కో కన్వీనర్ టి వెంకన్న, జిల్లా నాయకులు ఏర్కొండ శంకర్, బొడ్డు సైదులు, రామేశ్వరి, లక్ష్మి, నేతాల అంజయ్య, దీప్లా నాయక్, కలీం, భిక్షం, భిక్షు నాయక్, మంగత, నాగమ్మ, కుతుబుద్దీన్, why Vijaya, Siddhavalli, Naresh Chari, Ayatagoni Sattaiah, ఎం ఈదయ్య, బొంత దశరథ, మెదరి రాములు, అంజీ, చంద్రయ్య మరియు దేవరకొండ నియోజకవర్గ వికలాంగులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటికి 11 నెలలు గడుస్తూ నిన్నటి నుంచే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విజయోత్సవాల పేరుతోటి సభలు పెట్టుకున్నటువంటి వాస్తవం మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ రాష్ట్రంలో 44,50,000 మంది ఉన్నటువంటి చేయూత పెన్షన్దారులకు ఇచ్చినటువంటి హామీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విస్మరించింది. అప్పుడు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయం, వికలాంగులకు 6,000 రూపాయలు పింఛను డిసెంబర్ నుంచే అమలు చేస్తానని, ఇతర చేయూత పింఛన్దారులకు 2,000 ఉన్నటువంటి పింఛన్ని 4,000 కూడా అధికారంలో రాగాలోనే ఇంప్లిమెంట్ చేస్తానని ప్రతి సభలో, ప్రతి మీటింగ్లో అది రాహుల్ గాంధీ డిమాండ్ అని కూడా మాకు కలబొల్లి మాటలు చెప్పిండు. డిసెంబర్ 9వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటి వరకు కూడా 11 నెలలు కూడా అయి కూడా వికలాంగుల పెన్షన్, చేయూత పెన్షన్ల గురించి విస్మరించాడు. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకంటే వెనక జరిగినటువంటి రాష్ట్రం జూన్లో అధికారంలోకి వస్తే అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్, వృద్ధుల వితంతులకు 4,000 రూపాయల పెన్షన్, కండరాల క్షీణత వారికి 80 నుంచి 100% ఉన్నటువంటి వికలాంగులకు 15,000 రూపాయల పెన్షన్ ఇస్తూ ఉన్నాడు. అంతేకాకుండా 1వ తారీఖు నాడు ప్రతి నెల రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదో ఒక విలేజ్కి పోయి పింఛన్లు అందిస్తూ ఉన్నాడు. కానీ తెలంగాణ రాష్ట్రంలో పింఛన్ ఎప్పుడు వస్తుందో కూడా ఏ ఒక్క వికలాంగుడికి కూడా తెలియదు, వృద్ధుల వితంతులకు కూడా తెలియదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన కాంచి 2 నెలల పింఛన్ను ఎగ్గొట్టిండు. గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం గతంలో రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకు 1,500 రూపాయలు పింఛన్ ఇస్తానని 2009 మేనిఫెస్టోలో పెట్టుకొని అధికారంలోకి వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి 2009 నుంచి 2014 వరకు కూడా కేవలం 500 రూపాయలు మాత్రమే ఇచ్చిండు, 1,500 రూపాయలు పింఛన్ ఎగ్గొట్టిండు. అదే పునరావృతం అయిద్దని గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మేము ఈరోజు అన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల కలెక్టరేట్ల ముందు రిలే నిరాహార దీక్షలు పిలుపునిచ్చాం. ఆ రిలే నిరాహార దీక్షలు ఇవి ఈ నెల 23 వరకు కొనసాగుతాయి. 23 వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చే వికలాంగుల పెన్షన్ మరియు వికలాంగులకు స్థానిక సంస్థల్లో రాజకీయ రిజర్వేషన్, అదేవిధంగా వికలాంగుల సంక్షేమ శాఖను స్వతంత్రంగా ఉంచుతూ చేసినటువంటి జీవోని వెంటనే ఇంప్లిమెంట్ చేయడంతో పాటు వికలాంగుల సహకార సంస్థలో జీవో నెంబర్ 39ని వెంటనే రద్దు చేసి వికలాంగుల సహకార సంస్థ ఉద్యోగులందరికీ కూడా పీఆర్సీలు ఇంప్లిమెంట్ చేసి అందులో ఉన్నటువంటి ఖాళీలని భర్తీ చేయడంతో పాటు వికలాంగులకు ప్రతి ఒక్క వికలాంగుడికి కూడా చదువుతో నిమిత్తం లేకుండా మోటరైజ్డ్
మరి వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి మూడో రోజు దీక్షలు కొనసాగుతూ ఉన్నాయి. మరి ఈ దీక్షలకు ముఖ్య అతిథిగా వికలాంగుల హక్కుల పోరాట సమితి కోర్ కమిటీ, జాతీయ కోర్ కమిటీ వైస్ చైర్మన్ అందే రాంబాబు అన్న గారు ముఖ్య అతిథిగా విచ్చేసినారు. మరి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు ఎన్నికల్లో తాము అధికారంలోకి రాగానే మరి డిసెంబర్ నుంచే ఆసరా పెన్షన్లని చేయూత పెన్షన్లుగా మార్చి ఈ రాష్ట్ర ప్రజలకు అందిస్తామని చెప్పారు. కానీ వారు అధికారంలో గెలిచి 11 నెలలు గడిచినా కూడా ఇంతవరకు ఆ పెన్షన్ గురించి మాట్లాడకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. గత ప్రభుత్వాలు వేసినటువంటి డిమాండ్లను గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు అమలు చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, మరి గత ప్రభుత్వం కూడా వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులను జిల్లాల విభజన కారణంతో మరి వాయిదా వేసింది. మరి అదే దృష్టితోటి డిఎస్సి వేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులను మరి ఎందుకు గుర్తుకు రావట్లేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాకుండా పక్క రాష్ట్రంలో చూసుకుంటే తాము అధికారంలోకి రాగానే రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి ఆసరా పెన్షన్లను ప్రతిరోజు ప్రతి నెల 1వ తారీఖు రోజు పండుగలాగా ఇంటింటికి వెళ్ళి వాలంటీర్లు అందిస్తున్నటువంటి వైనం మనం చూస్తూ ఉన్నాం. మరి తెలంగాణ రాష్ట్రంలో మరి కొట్లాడి తెచ్చుకున్న మన రాష్ట్రం గత ప్రభుత్వాలు మోసం చేసినాయి. ఈ ప్రభుత్వం వస్తే మాకేదో మేలు చేస్తుంది, మా డిమాండ్లు నెరవేరుస్తుందని ప్రధానంగా నమ్మి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మా వికలాంగ సమాజం మొత్తం ఓట్లు వేయడం జరిగింది. మరి ప్రభుత్వం ఏమిచ్చింది మాకు? వృద్ధుల వితంతులను మోసం చేసింది, వికలాంగులను మోసం చేసింది. మాకు ఇచ్చినటువంటి పెన్షన్ని రైతు బంధు కింద మార్చి వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అంటే ఆ పైసలు ఎవరివి? కళ్ళు లేని, కాళ్ళు లేని, చేతులు లేని మా వికలాంగుల సోదరులై, అమ్మ కోడళ్ళు కొడుకులు బువ్వబెట్టని మా ముసలి తల్లిదండ్రుల పింఛన్లు. రాష్ట్ర మేము రైతు బంధుకు వ్యతిరేకం కాదు, మేము ఇయ్యొద్దని మేము చెప్తలేం, కానీ మా కడుపులు కొట్టి ఇవ్వడం ఏందని రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్నాం. ఈ నెల పింఛను రావాల్సిన టైం ఎప్పుడు? 22వ తారీఖు వస్తుంది. ఇంతవరకు మా పెన్షన్లు అందలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి దృష్టి సారించాలి. రేపు నవంబర్ 26 తారీఖు లోపు మా ప్రధానమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ రేపు నవంబర్ 26 వరకు జరగబోయేటువంటి కార్యక్రమాన్ని మా జిల్లా ప్రజలను ఖచ్చితంగా విజయవంతం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరిగే నల్గొండ జిల్లా కేంద్రం జిల్లా కలెక్టరేట్ దగ్గర మూడో రోజు చేయడం జరుగుతుంది. వికలాంగులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అన్నీ ఎమటే అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ 11 నెలలు అవుతుంది ఏర్పడి వికలాంగులకు ఇచ్చిన హామీలు వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు, చేయూత పెన్షను 4,000 రూపాయలు, అదేవిధంగా వికలాంగులు బ్యాక్లాగ్ పోస్టులు, ప్రతి ఒక్క వికలాంగులకు అంత్యోదయ కార్డులు మరియు వికలాంగుల శాఖ స్వతంత్ర శాఖగా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వికలాంగులకు జరగబోయే స్థానిక ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ 5% రిజర్వేషన్ కల్పించాలి. వికలాంగుల సంక్షేమ శాఖ పథకాలలో 5% రిజర్వేషన్ కల్పించాలి. అదేవిధంగా వికలాంగులకు చాలామందికి చదువుకున్న వాళ్ళకే మోటార్ సైకిల్ వెహికల్ ఇస్తున్నారు. కానీ ప్రతి ఒక్క వికలాంగులకు, అర్హులైన వికలాంగులకు మోటార్ వెహికల్ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని, స్కూటీలు ఇవ్వాలని, అదేవిధంగా చదువుకున్న విద్యార్థులకు నల్గొండ జిల్లా కేంద్రంలో ఒక హాస్టల్ ఉంది, దాన్ని హాస్టల్ హోమ్ హాస్టల్గా మార్చి చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అదేవిధంగా జిల్లాలో చాలామంది మహిళా వికలాంగులు ఉండరు. ఆ మహిళా వికలాంగులకు వసతి గృహం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. చదువుకునేటప్పుడు చదువుకుంటే వేరే హాస్టల్లో ఉంటే వాళ్ళకు సకలాంగులతో చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మహిళలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నల్గొండ జిల్లాలో మహిళా వసతి గృహం ఏర్పాటు మహిళల కోసం, వికలాంగుల కోసం చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అదేవిధంగా మాకు ఇచ్చే హామీలు ఎన్నికలు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి హామీ ఇంతవరకు నెరవేర్చలేదు. కాబట్టి రేపు నవంబర్ 26 లోపు ఇచ్చిన హామీలు మాకు అమలు చేసే బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకోవాలని వారిని కోరుతా ఉన్నాం. హామీలు అమలు చేయని వేళ ఆ రోజు నవంబర్ 26 తారీఖు జరిగే ఏ పరిణామం అయినా, వికలాంగుల హక్కుల పోరాట సమితి ఉద్యమాలు ఏ పరిణామం అయినా దానికి పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి, అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు బాధ్యత వహించాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మా హక్కులు సాధించుకునే వరకు హైదరాబాద్ దిగ్బంధం చేసి ముట్టడించి మా 6,000 పెన్షన్ సాధించుకొని, మా ఖాతిమా డిమాండ్ సాధించుకొని జిల్లాకు తిరిగి వస్తామని, అప్పటిదాకా మేము హైదరాబాద్ మకాం వేసి మా హక్కుల సాధన కోసం అమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధమని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి రిలే నిరాహార దీక్షలు శ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు పిలుపు మేరకు 18 తారీఖు నుండి అన్ని జిల్లాలలో రిలే నిరాహార దీక్షలు ప్రారంభం అయినవి. కాబట్టి ప్రతి నియోజకవర్గం నుండి జిల్లాలో కూర్చోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు దేవరకొండ నియోజకవర్గం నుండి నల్గొండ కలెక్టరేట్ వద్ద ఈరోజు నిరాహార దీక్షలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క నిరాహార దీక్ష గత ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వికలాంగులకు 6,000 పెన్షన్ ఇస్తానని మోసం చేసి ఓట్లు వేయించుకున్నాడు. కాబట్టి ఈ యొక్క నిరాహార దీక్ష చేయడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకు రాజకీయ రిజర్వేషను 85% నుండి 100% ఉన్నటువంటి వికలాంగులకు 15,000, మరి అదేవిధంగా బస్సులో ఫ్రీ, మహిళలకు కాళ్ళు రెక్కలు ఉన్నటువంటి మహిళలకు మాత్రం ఉచిత ప్రయాణం కల్పించిండు. ఆ రేవంత్ రెడ్డికి మరికి కనువిప్పు కలుగుతలేదేమో. వికలాంగులకు మాత్రం పైసలు పెట్టుకొని బస్సు ఎక్కవలసి వస్తుంది. ఆ బస్సులు మరి వికలాంగులు ఎక్కితే దిగరాదు, దిగితే ఎక్కరాదు. మరి ఇటువంటి ప్రభుత్వం అయిపోయింది. వికలాంగులకు చాలా ఇబ్బందిగా ఉంది. 4,000 పెన్షన్ తోటి ఈరోజు బతుకు జీవనం గడపాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి గవర్నమెంటు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి. 6,000 పెన్షన్ వికలాంగులకు, వృద్ధులకు, వితంతులకు 4,000 పెన్షన్ పెంచుతానని ఆ రోజు రాహుల్ గాంధీ సమక్షంలో ఆయన హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పెన్షన్ ఎడల నవంబర్ 26 ఇందిరా పార్క్ వద్ద కృష్ణన్న ఏ పిలుపు ఇచ్చినా కానీ ఆ పిలుపుకు వికలాంగులు ముందుండి ఉద్యమాన్ని సాగిస్తారు. కాబట్టి అదేవిధంగా అన్నగారు అన్నగారు ఏ పిలిపించినా కానీ, ఆ ఉద్యమంలో ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కానీ ఆ నిర్ణయానికి వికలాంగుల హక్కుల పోరాట సమితి కట్టుబడి ఉంది.
రైట్ అన్న. రైట్ అన్న.
జై వికలాంగ్, జై జై వికలాంగ్.